Friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మరి వడలు చేసి చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. మరి మినపప్పుతో పని లేకుండా మరి అప్పటికప్పుడు 10-15 నిమిషాల్లో తయారు చేసుకునే వడలండి ఇవి. మరి ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి వీడియో. సింపుల్ రెసిపీ అండి. మరి పిల్లలకి అప్పటికప్పుడు కావాలంటే తయారు చేసుకోవచ్చు. సర్వింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరిపిండి తీసుకున్నాను. పొడి బియ్యం పిండి ఇదైతే ఒక కప్పు తీసుకున్నాను. మనకు ఎంత కావాలో క్వాంటిటీ మనకు తగినంత చూసి వేసుకోవాలి. ఒక కప్పు అదే కప్పుతో గోధుమ పిండి తీసుకున్నాను. ఆ తర్వాత సాల్ట్ అండి, తగినంత సాల్ట్ వేసుకున్నాము. ఒక స్పూనున్నర, చిన్న స్పూన్తో స్పూనున్నర వేసాను. చిటికెడంత వంట సోడా వేసాను. అలాగే సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, అది ఒక 4 స్పూన్లు తీసుకున్నాను చిన్న స్పూన్తోని, అది కూడా వేసుకున్నాను. అలాగ వేసుకోండి. తర్వాత ఒక గిన్నెతోని హాఫ్ గిన్నె పెరుగు తీసుకున్నాను. మరీ పులిసింది కాకుండా నార్మల్గా ఉన్నది తీసుకోండి, అప్పుడే బాగుంటుంది, ఇవి పుల్ల పుల్లగా లేకుండా. ఒక స్పూన్ అంత జీలకర్ర వేసాను. ఒక 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి పెట్టాను. కరివేపాకు కూడా కట్ చేసి పెట్టాను, ఇవి కూడా వేసేసుకున్నాను. నేనైతే ఉల్లిపాయ వేయట్లేదు ఇందులో, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. కొత్తిమీర కూడా కట్ చేసి వేసాను, శుభ్రంగా కడిగేసి కట్ చేసి వేసాను. ఈ విధంగా కలిపేసుకున్నాము. ఇది ఒక్కదాన్ని వీడియో తీయడం వల్ల మీకు కలిపింది చూపించలేకపోతున్నానండి. మరి ఈ విధంగా అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా కూడా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూపిస్తాను నేనైతే. ఈ విధంగా కలిపాను. ఇది ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకుందాము. 10 నిమిషాల తర్వాత మనం ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు 10 నిమిషాల తర్వాత నేనైతే ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని ఆయిల్ తగినంత పోసుకున్నాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న వడల పిండి ఉంది కదా, చూడండి ఈ విధంగా నేనైతే కవర్ తీసుకొని ఇలా కవర్ మీద వేసుకుంటున్నాను. మీరు గరిటె మీదైనా వేసుకోవచ్చు, బౌల్ మీదైనా వేసుకోవచ్చు. అలా ట్రై చేయండి. నేనైతే చూపించట్లేదు, అలాగా ఇలా కవర్ మీద వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. మనకు మినపప్పుతో పని లేకుండా అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా వచ్చాయి. ఎందుకంటే వరిపిండి వేసాం కదా, క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మరి ఈ విధంగా ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి చక్కగా చేసి పెట్టండి. చూడండి, ఇలాగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మనకి బాగుంటుందన్నమాట. లోనంతా కూడా ఉడికిపోతుంది. దీనికంటే ఇంకొంచెం పలసగా వస్తే కూడా వేసుకోవచ్చు మీరు. నేనైతే ఇలా వేసాను. ఇంకా ఈ కలర్ వస్తే సరిపోతుంది. మంచి కలర్ వచ్చినవి. ఈ కలర్లో వచ్చినాక తీసుకుంటే సరిపోతుంది మనకి.
ఇవన్నీ కూడా మిగతా ఉన్నాయన్నీ కూడా ఇలాగా ఈ కలర్లో వచ్చేంత వరకు ఉడికించుకొని తీసుకోవడమేనండి. ఈజీగా ఉంటుంది, చిన్న రెసిపీ, సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా కూడా. మిగతాయి కూడా ఇలా వేసుకుంటున్నాము. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చిన్న రెసిపీ ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. మరి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం కూడా మర్చిపోకండి. నాకు ఒక్క లైక్ ఇవ్వండి. మీరు చేసే పెద్ద సహాయం ఏదైనా ఉందంటే ఒక్క లైక్ ఇవ్వడమే. వీడియో ఓపెన్ చేసి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు ఇవి కూడా తీసేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఆయిల్ కింద ఏమీ తీయట్లేదు, నేను 2-3 వేసుకుంటున్నాను కాబట్టి ఒకటి ఒకటి అలాగా తీసేస్తున్నాను. మీరు బాగుండే ఇంకా మంచిగా పెద్దగా పెట్టుకుంటే తగినంత ఆయిల్ వేసుకుంటే అలాగా అన్నీ కూడా వేసుకోవడానికి వస్తాయి. ఈ విధంగా వేసుకోండి. మనకి మొత్తం కూడా రెడీ అయిపోయింది. అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేశాను. చూడండి, మనకి ఎంత కలర్ఫుల్గా, క్రిస్పీగా, సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. ఎంతో రుచికరమైన మరి బొంబాయి రవ్వతో వడలు ప్రిపేర్ చేశాను. ఇవి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ వాళ్ళకు రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా లైక్ ఇవ్వండి. మరి మీరు చేయబోయే పెద్ద సహాయం ఏదైనా ఉంది అంటే నాకు ఒక లైక్ ఇవ్వడమే. చూడండి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. మరి ఎంత చూడండి, ఎంత స్మూత్గా మెత్తగా తింటుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయి. నేను తిన్న తర్వాతే వాయిస్ ఇస్తున్నాను. మరి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా ట్రై చేస్తే మినపప్పుతో పని లేకుండా ట్రై చేస్తారుగా. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you.
దుర్గా కిచెన్స్ స్టార్ట్ చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు. నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.